Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక విషయం మీద వీడియో చేద్దామని వచ్చానమాట. అదేంటి అంటే, మొన్న రీసెంట్గా నేను ఒక two days back three days back video పెట్టాను కదా. అంటే Muscat నుంచి వెళ్తూ ఒక ఆవిడ బస్సులో ఇండియా వెళ్ళిపోయిన తర్వాత హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి మామూలుగా విజయవాడ దాటింది బస్సులో. ఆ బస్సులోనే హార్ట్ ప్రాబ్లం అనేది వచ్చి తను మరణించడం జరిగిందని ఒక వీడియో పోస్ట్ చేశాను. ఆ వీడియోకి ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారనమాట. ఏం కామెంట్ అంటే, మీకు ఇక్కడ ప్లే చేస్తా చూడండి. ఏమని పెట్టారంటే, మామూలుగా అయితే హార్ట్ ప్రాబ్లం ఉంటే ఇండియాలో మెడికలే అవ్వదు కదా, gulf దేశాలకి ఎవరు తీసుకోరు, అన్ఫిట్ కొట్టేస్తారు, దేశానికి వెళ్లకుండా, అసలు అక్కడికి వెళ్ వెళ్ళను కూడా వెళ్ళనివ్వకుండా అన్ఫిట్ అనేది చేస్తారు మెడికల్లో. మీరు ఎలా అబద్ధాలు చెప్తారు? అబద్ధం చెప్తే అతికినట్టు ఉండాలి. మీరు ఆవిడకి ఇక్కడే ఉండగానే హెల్త్ ప్రాబ్లమ్స్ అనేది, అంటే హార్ట్ ప్రాబ్లం ఉంటే అసలు మెడికల్ ఎలా అవుతుంది, మీరు ఎందుకు అబద్ధాలు చెప్తున్నారు, వ్యూస్ అండ్ లైక్స్ ఎంత వస్తుందని మీరు అలా అబద్ధాలు చెప్తున్నారనో సంథింగ్ పెట్టింది ఆ సిస్టర్. అయితే నేను ఒకటి చెప్తా సిస్టర్, వ్యూస్ ఎవరు వీడియోస్ చేసినా సరే వ్యూస్ కోసం చేస్తారు. కాకపోతే అందులో కొన్ని మిస్టేక్స్ మనకి తెలిసి తెలియకుండా చెప్పే విషయాలు కూడా ఉంటాయి మీకులానే. నేను ఆ వీడియోలో క్లారిటీగా చెప్పాను, మేబీ మీరు వీడియో మొత్తం చూసినట్టు లేరు. నేనేమని చెప్పానంటే, నేను ఎవరిని నిందించలేదు, ఇక్కడ ఉన్న వాళ్ళని నిందించలేదు, అక్కడ ఉన్న వాళ్ళని నిందించలేదు. ఆ వీడియోలో నేను చెప్పింది ఏంటంటే, ఇండియాలో ఉన్నప్పుడే మనకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే అవి చూసుకుని ఇక్కడికి రాకుండా ఉండండి. ఎందుకంటే మనం ఎంత హెల్తీగా ఉన్నా ఇంటికాడ ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి చాలా వస్తాయి. ఎందుకంటే మనకి ఇరవై వేలు ముప్పై వేలు శాలరీ ఇచ్చి, అంటే ఇంచుమించు గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్ళకి వచ్చే శాలరీ ఇస్తారు మనకి ఇక్కడికి. ఫస్ట్ స్టార్టింగ్ ఇరవై నుంచి ఉంటుంది. అయితే అంత జీతాలు ఇచ్చి వీళ్ళు మనల్ని కూర్చోబెట్టి ఎవరిస్తారండి డబ్బులు? ఇవ్వరు కదా. వాళ్ళు శాలరీ కరెక్ట్గా ఇచ్చేస్తారు. ఇంకొకటి ఏంటంటే, ఒక్కొక్కరికి నెలకొకసారి లీవ్ కూడా ఉంటుంది అనమాట. అంటే బయటకు వెళ్తారు, సెలవు తీసుకుని మాట్లాడుకుని వచ్చే ముందే. అలా తీసుకుని వెళ్ళే వాళ్ళకు కూడా వాళ్ళు శాలరీ ఏంటంటే కట్ చేయరనమాట. కట్ చేయకుండా వాళ్ళ శాలరీ అనేది ఇచ్చేస్తారు, నెల కరెక్ట్గా ఇచ్చేస్తారు. సో అలా కరెక్ట్గా ఇచ్చేటప్పుడు మనల్ని కూర్చోబెట్టి జీతాలు ఇవ్వాలంటే వాళ్ళు ఇవ్వరు కదా. వాళ్ళకి ఏంటి పని కావాలి, వాళ్ళు ఏం చెప్తే అది చేయాలి. అందుకనే మనకి శాలరీ అనేది కరెక్ట్గా ఇచ్చేస్తారు. అలాంటప్పుడు టైంకి తినడానికి ఉండొచ్చు, ఉండకపోవచ్చు, నిద్రపోవడానికి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మన ఇండియాలో టైమింగ్స్ అనేవి ఉంటాయి, ఇన్ని అవర్స్ అని పని చేయడానికి. ఎప్పుడన్నా ఒకసారి లేట్ అయితే ఒక one hour two hour late అవుతుందేమో. ఇక్కడ మార్నింగ్ ఫైవ్ నుంచి కొంతమంది ఫైవ్కి లేస్తారు, కొంతమంది సిక్స్కి లేస్తారు ఉదయం. అప్పటి నుంచి నైట్ రెండు అవ్వచ్చు, మూడు అవ్వచ్చు, ఒకటి అవ్వచ్చు, ఒక్కొక్కరికి తెల్లవారుజాము ఐదు కూడా అవ్వచ్చు. అలా చేసే వాళ్ళు కూడా ఉన్నారు నాకు తెలిసి ఇక్కడ చాలామంది. అంత పని చేసేటప్పుడు ఒక్కోసారి తినడానికి లేక, నిద్రపోవడానికి లేక హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి చాలా వస్తాయి. అందుకని మనం ఏం చేయాలి, ఇంటికాడ ఉన్నప్పుడే మన హెల్త్ కండిషన్స్ సరిగా లేనప్పుడు ఇక్కడికి రాకూడదు. అలానే ఇక్కడ ఉన్న ఏజెంట్స్ వాళ్ళు కూడా హెల్త్ ప్రాబ్లం ఉందండి పర్వాలేదా అని అడిగినప్పుడు తీసుకోకూడదు. నేను ఆ విషయమే చెప్పాను.
హెల్త్ ప్రాబ్లమ్స్ చూసుకుని సరిగా ఇక్కడికి రావడానికి చూడండి. అంతేగాని హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే డబ్బు కాసపడి ఇక్కడికి రావద్దు దయచేసి, ఇక్కడ ఇంకా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పాను. అలాగే మీరు అడిగారు gulf కంట్రీలకి హెల్త్ ప్రాబ్లమ్స్ అంటే హార్ట్ ప్రాబ్లమ్ ఉంటే అన్ఫిట్ కొడతారు కదా, మీరు కూడా కువైట్లోనే ఉన్నారు కదా అని. నేనున్నది bahrain. మీరు చెప్పింది నిజమే. హెల్త్ ప్రాబ్లమ్స్ అంటే హార్ట్ ప్రాబ్లమ్ కానీ ఇంకా ఏదైనా ప్రాబ్లమ్స్ చిన్న ప్రాబ్లం ఉన్నా కువైట్ కానీ ఇంకా ఇతర దేశాలు ఏ కంట్రీకైనా పెద్ద మెడికల్ ఉంటుందండి. పెద్ద మెడికల్, ఆ మెడికల్కి అన్ఫిట్ కొట్టేస్తారు ఏదైనా ప్రాబ్లం ఉంటే. అదే ఓన్లీ Muscat కి అయితే ఒక మెడికలే చేస్తారు చిన్నది. ఒకవేళ ఇప్పుడు ఈ మధ్యలో పెద్ద మెడికల్ కూడా పెట్టారంట. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా అవి పట్టించుకోరండి. వాళ్ళు ఏం చేస్తారంటే మెడికల్ చేసిన వాళ్ళు మస్కెటే కదా అంత ప్రాబ్లమ్స్ ఉండదని చెప్పేసి అని వాళ్ళకి తెలుస్తుంది. మెడికల్ చేసిన వాళ్ళకి కంట్రీని బట్టి కూడా వాళ్ళు ఏదైనా ప్రాబ్లం ఉంటే అది మస్కెటే కదా అక్కడికైతే వెళ్ళిపోవచ్చులే ఏం కాదనని పంపి అదండి ఫిట్ అనేది కొడతారనమాట. ఇంతకు ముందు అయితే Muscat కి పెద్ద మెడికల్ లేదు నాకు తెలిసి. ఇప్పుడు మొన్న రీసెంట్గా మా సిస్టర్ వస్తే తను హైదరాబాద్లో పెద్ద మెడికల్కి వెళ్ళానని చెప్పింది. అది ఏం మెడికల్ అనేది నాకు తెలియదు. నేను ఇక్కడికి త్రీ కంట్రీస్ అనేది వచ్చాను. అంతెందుకు నేను స్టార్టింగ్లో వెళ్ళినప్పుడు దుబాయ్ వెళ్ళాను. దుబాయ్కి నాకు పెద్ద మెడికల్ లేదండి, ఓన్లీ నాకు నార్మల్ మెడికల్ ఒకటే చేశారు భీమవరంలో. దుబాయ్కి అప్పట్లో లేదు, ఇప్పుడు ఉంది మళ్ళీ. అలా కంట్రీని బట్టి కూడా ఉంటాయండి. Muscat కి అయితే ఏ చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా తీసుకుంటారు. అలాగే వాళ్ళ హస్బెండ్ ఏమని చెప్తున్నాడంటే వాళ్ళు ఛానల్స్ వాళ్ళు న్యూస్ ఛానల్స్ వాళ్ళు వెళ్ళి అడుగుతున్నప్పుడు ఆయన చెప్పేదేంటి, ఇక్కడ ఉండ ఇక్కడ ఉన్నప్పుడు చిన్న హెల్త్ ప్రాబ్లం అంత పెద్ద ప్రాబ్లం ఏం కాదు, చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆవిడ వీక్గా ఉండి నరాలు అవన్నీ వీక్గా ఉండడం వల్ల ఆవిడ టాబ్లెట్స్ వాడుతుంది, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి పర్వాలేదా మరి అని అంటే ఇక్కడ తీసుకునే ఏజెంట్స్ వాళ్ళ సిస్టరు విజయవాడ అంట. ఆవిడ అన్నదంట మస్కెటే కదా అంత పెద్ద అంత పెద్ద ప్రాబ్లం అనేది ఉండదు, అయినా మేము చూసుకుంటాము, టాబ్లెట్స్ కొని పంపిస్తే ఆ టాబ్లెట్స్ వాడుతూ ఉంటే తగ్గిపోతుందిలే, అంత కష్టం ఉండదు ఇక్కడికి వస్తే అని చెప్పేసి మస్కెటే కదా అని చెప్పేసి అని చెప్పి మేము టాబ్లెట్ టాబ్లెట్స్ ఇప్పిస్తాము, అక్కడ అంత ప్రాబ్లం లేకుండా మేము చూసుకుంటామని చెప్పి ఆవిడనైతే తీసుకురావడం జరిగిందని వాళ్ళ వాళ్ళ హస్బెండ్ చెప్తున్నాడు. అంతేగాని హార్ట్ ప్రాబ్లం అక్కడ ఉండంగానే ఉంది అని అయితే ఆయన చెప్పలేదు. ఫస్ట్ వీడియోలో నేను చూసిన వీడియోలో అయితే చెప్పలేదు. మేబీ ఆ హార్ట్కి ప్రాబ్లం ఇక్కడికి వచ్చిన తర్వాత వచ్చిందో లేదంటే అక్కడ ఉన్నప్పుడే ఉందో మనకైతే తెలియదు. Muscat కాబట్టి మేబీ కవర్ చేసి పంపించుండొచ్చు అని నా అభిప్రాయం, నేను అనుకుంటున్నాను. మీరు కనుక్కొని కావాలంటే Muscat కి అయితే అంత ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. హెల్త్ ప్రాబ్లమ్స్ ఇంటికాడ ఉన్నప్పుడే మనకి ఉంటే దయచేసి ఇటుకేసి రావద్దని నేను చెప్పానండి. ఎందుకంటే ఇక్కడ మామూలుగా హెల్తీగా ఉన్న వాళ్ళు కూడా చాలా ఇక్కడికి వచ్చి హెల్త్ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసి ఇండియా వెళ్ళిన తర్వాత లక్షల లక్షలు పెడుతున్నారు హాస్పిటల్కి. అంతెందుకని అలా మనం హెల్త్ ప్రాబ్లమ్స్ ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా కొన్ని వస్తాయండి, ఇంటికాడ ఉన్నప్పుడే కాదు. నాకైతే ఎక్కడికి వెళ్ళినా మెడికల్ అనేది చక్కగా ఫిట్ అనే వచ్చేసింది, ఏ చిన్న ప్రాబ్లం లేదు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం, ఇండియా వెళ్ళిన తర్వాత చెక్ చేసుకుంటే అంతెందుకు వెనకాల నడుము ఎక్కువ నొప్పి వస్తుందని ఇండియాలో టెస్ట్ చేసుకున్నప్పుడు వెన్నుపూస జాయింట్ ఉంటుంది అనమాట కిందకి నడుము దగ్గర, ఆ జాయింట్ అరిగిపోయిందని చెప్పారు. ఇప్పటికీ నా దగ్గర అది ఉంది స్కానింగ్ ఇండియాలో, మీకు కావాలంటే ఇండియా వెళ్ళిన తర్వాత నేను అది పెడతాను మీకు తర్వాత. అలా వస్తాయండి, అంతేగాని నేను ఏది అబద్ధాలు చెప్పలేదు ఆ వీడియోలో. మీరు పూర్తిగా చూసుంటే తెలిసేది, మేబీ మీరు పూర్తిగా చూడలేదనుకుంటా.
వీడియో ఎప్పుడైనా పూర్తిగా చూసి కామెంట్ చేయండి. నేను అబద్ధాలు చెప్పలేదు, తెలిసిన వరకే చెప్పాను. నేను ఇంకా బాధపడ్డాను. అలాగే చెప్పాను, ఇక్కడ ఏజెంట్స్ వాళ్ళు తొందరపడి హెల్త్ బాగోని వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని ఇంకా ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పేసి అని చెప్పాను. అలాగే ఇండియాలో వాళ్ళది కూడా తప్పుంది. ఆవిడకి నిజంగా హెల్త్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఆలోచించి పంపించుండాల్సింది, అసలు పంపించకుండా ఉండాల్సింది. వాళ్ళు పంపించడం కూడా తప్పే. ఏదేమైనప్పటికీ అన్యాయం అయిపోయింది ఆవిడ, ఆ పిల్లలు అన్యాయం అయిపోయారు. ఆఖరి చూపు కూడా లేకుండా పాపం ఆవిడ బస్సులోనే మరణించడం అనేది అందరినీ, మా ఇక్కడున్న చాలా మందికి మాకు హృదయాల్ని కదిలించిందండి. సో అందుకే వీడియో చేసి పెట్టాను. ఆ వీడియోలో నా తప్పేం లేదు. నిన్న కూడా నేను ఒక వీడియో చేసి పెట్టాను అనమాట గుడ్లవల్లేరు గురించి. ఆ వీడియోలో నాకు తెలిసి, అంటే వేరే వాళ్ళు చెప్తే నేను చూసి న్యూస్ ఛానల్లో అదే నిజం అనుకుని పెట్టేశాను. తర్వాత అసలు రియల్గా తెలిసింది వేరని తెలిసిన తర్వాత ఆ వీడియో ఏంటంటే డిలీట్ చేసేసాను రాత్ర. నేను ఏదైనా నా మిస్టేక్ ఉంది నా వీడియోలో అనుకుంటే నేను ఆ వీడియోస్ ఉంచను, డిలీట్ చేసేస్తానండి. నేను అబద్ధాలు చెప్పను. నేను తెలుసుకుంటాను అది నిజమా అబద్ధమా అనేది నేను వీడియో చేస్తా ముందు. తర్వాత మళ్ళీ దాని గురించి ఒక క్లారిటీ వచ్చింది అంటే అది అబద్ధం అని తెలిస్తే డిలీట్ చేసేస్తానండి. అది నా క్యారెక్టర్. సో తెలుసుకుని మాట్లాడతారని అనుకుంటున్నా. అయినా మిమ్మల్ని తప్పు పట్టట్లేదు నేను. Thank you comment చేసినందుకు. Thank you so much. Bye.